గత వైకాపా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థను తీసుకురావటం, వాలంటీర్ వ్యవస్థను తీసుకురావటం, ప్రజల వద్దకే పాలన, ప్రజల ఇళ్ల దగ్గరికే పరిపాలన తీసుకొస్తున్నామనే పేరుతో కొంత కృషి చేశారు. కానీ ఆ నేపథ్యంలో ఆనాడు చిన్న చిన్న పంచాయతీలకు కూడా నెలకు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. సంవత్సరానికి ఐదు ఆరు లక్షలు సారీ సంవత్సరానికి అరవై లక్షలు ఖర్చు అయ్యేది. కానీ ఆ సంవత్సరం మొత్తం మీద ఆ గ్రామంలో అరవై లక్షల పనులు కూడా జరిగేది కాదు. దాదాపు ఇరవై మంది వాలంటీర్లు ఉండేవాళ్ళు, పది పన్నెండు మంది సచివాలయ సిబ్బంది ఉండేవాళ్ళు. వారికి రోజుకు ఒక గంట కూడా పని లేని పరిస్థితి గమనించాం. నేడున్న ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని తొలగించింది. అది హర్షణీయంగా భావిస్తూ ఉన్నాను. వారు చేసే పని సచివాలయ సిబ్బంది చేత చేయించుకుంటున్న పరిస్థితిని గమనిస్తున్నాం. పంచాయతీలకి అనేక దశాబ్దాల కాలం నుంచి పది నుంచి పదిహేను మంది దాకా ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. వారి సేవల్ని ఉపయోగించుకోవట్లేదు. వారు ఆయా గ్రామాల్లో ఎక్కడున్నారు, ఏం పని చేస్తున్నారు కూడా ఆ గ్రామ ప్రజలకి తెలియని పరిస్థితి ఉంది. పంచాయతీ సెక్రటరీ ఆ గ్రామంలో నివాసం ఉన్నాడు. సచివాలయానికి పంచాయతీకి సంబంధం లేదు. కానీ ఈరోజు సచివాలయాలలో గ్రామ పంచాయతీలను కూడా విలీనం చేసి రెండూ కలిసి ఒకే వ్యవస్థగా పనిచేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాం. సచివాలయానికి గ్రామ సర్పంచి అక్కడ నేతృత్వం వహించాలి. గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో అక్కడ ఉద్యోగస్తులు పనిచేయాలి. Jana chaitanya vedikaగా మా విజ్ఞప్తి, నలుగురు ఐదుగురు మించి సచివాలయ సిబ్బంది ఉండాల్సిన అవసరం లేదు. ఈ నలుగురు ఐదుగురికి కూడా నిరంతరం పని చూపించే పరిస్థితి ఉండదు. ఈ నలుగురు ఐదుగురితో పాటు పంచాయతీకి ఉండాల్సిన గతంలో ఉండే సిబ్బంది, అది విఆర్ఓ కావచ్చు, విఆర్ఏ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, ఇట్లా అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. వారు కూడా ఆ సచివాలయానికి రావాలి. ప్రతిరోజు హాజరు తీసుకోవాలి. ప్రతిరోజు ఫింగర్ వేసి హాజరు బయోమెట్రిక్ ద్వారా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా కాకపోతే కేవలం నెలలో రెండు రోజులు మూడు రోజులు పనిచేసి రోజుకో గంట అరగంట పనిచేసి జీతాలు తీసుకుంటూ ప్రజల సొమ్ముని వృధా చేస్తున్న పరిస్థితిని గమనిస్తున్నాం.
ప్రజలకి పలానా చోటుకి వెళ్తే అక్కడ సర్వేయర్ ఉంటాడు, అక్కడ విఆర్ఓ ఉంటాడు, విఆర్ఏ ఉంటాడు, పంచాయత్ సెక్రటరీ ఉంటాడు అనే నమ్మకం కలిగే విధంగా సచివాలయాల్ని అభివృద్ధి చేసుకోవాలి. ప్రజల సొమ్ముతో గతంలో విపరీతంగా లక్ష యాభై వేల మంది దాకా సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేసుకొని, దాదాపు రెండు లక్షల చిల్లర దాకా వాలంటీర్లను ఏర్పాటు చేసుకొని వారికి సరైన పని చూపించలేక ఆ ప్రజల ధనాన్ని వృధా చేసిన పరిస్థితిని గమనిస్తున్నాం. అది తిరిగి పునరావృతం కాకూడదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయం సచివాలయ సిబ్బందిని హేతుబద్ధీకరణ చేయాలి, రేషనలైజ్ చేయాలనే నిర్ణయాన్ని Jana chaitanya vedika స్వాగతిస్తుంది. ఒకే చోట సిబ్బంది అంతా ఉండి పనిచేసేట్టుగా, ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా చూడాలని కోరుకుంటున్నాం. గ్రామ సర్పంచ్కి, గ్రామ వార్డు మెంబర్లకి సముచిత స్థానం ఆ సచివాలయంలో లభించాలని, సముచిత గౌరవం లభించాలని కోరుకుంటున్నాం.